రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 30వ తేదీ 5వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. మొత్తానికి ఇక్కడ మనకు మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి దాదాపుగా ఒకటి, రెండు, మూడు జతలు, ఒక సింగిల్ ఫ్రెండ్స్. మరి అన్ని పళ్ళ సైజుల్లో కిలారి కోడలు ఉన్నాయి. నమస్తే, మీ పేరు?
భాస్కర్ నాయుడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మనం తెరనికల్ నుంచి.
తెర్నకల్ వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కనిపిస్తున్న కిలారి వన్నీ మీవేనా ఇవి? ఇవి ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఈ రెండు పళ్ళతోనే.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పింటారు ప్రస్తుతానికి కాడి రేట్ కాను?
ఇది 1.60 చెప్పినాము.
1,60,000 ప్రైస్. మరి 1,60,000కి చెప్తున్నారు. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. మొత్తానికి ఎన్ని జతలు వేసుకొచ్చారు ఇవాళ మన ఆదోని మార్కెట్కు?
మొత్తం నాలుగు జతలు వేసుకోవచ్చు.
నాలుగు జతలే ఉన్నాయి. అన్ని ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ప్రస్తుతానికి కనిపించిన చివరి ఏం చెప్తున్నారా?
ఆ చివరివి లక్ష ముప్పై నలభై చెప్పినాము.
1,40,000, 1,40,000 కాను. పళ్ళు?
రెండు పళ్ళు.
ఏయ్ అక్క, రెండు పళ్ళు.
ఇది కానీ ఉంది అన్న.
పళ్ళు ఉన్నాయి ఇది?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిండ రేటు?
ఈ రెండు జతనా ఈ రెండు.
ఇదొకటి, ఇదొకటి, రెండు కలిపి కాడినా ఇవి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు? 1,45,000 ప్రైస్. మరి 1,45,000గా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతం మరి మధ్యన ఉన్న కాడ ఏం చెప్పిండారు అవి?
35 చెప్పినాం లక్ష.
1.35, 1,35,000 ప్రైస్. మరి 1,35,000 కాను. పళ్ళు అవి చూపితలే. పళ్ళు ఉన్నవి?
రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళు.
1604630.
ఒక నిమిషం, నిదానం చెప్పను.
9160 46 30 74.
60 46 30 74. మొత్తానికి నాలుగు జతలు ఏ జత నచ్చిన నేరుగా రైతు సోదరులు గారు మాట్లాడుకోవచ్చు. మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి తిర్నకల్ వాసేస్తున్నట, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్న వాటి వివరాలు అయితే. ఇది ఒకటి సింగిల్ ప్రస్తుతానికి. ఆ సింగిల్తో పాటు ఇది రెండు పైన కాడివి. ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివి?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు? 1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? బలాదూర్. ఏ ఊరు మండలం దానికి? ఆదోని మండలం, కర్నూలు జిల్లానే. గెలలు బాపోతున్నాయా? నెంబర్ చెప్పండి. 90004217 last 38 అట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ, ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రపరపలాడుతుంది. మరి ప్రస్తుతానికి సీజన్ ఉంది కదా. వస్తామబ్బా, తీద్దాం. ఏం చెప్పినారు రేట్ ఇవి?
1.20 చెప్తాను.
1,25,000, 1,20,000 చెప్తున్నారు. బేరం అయితేనా ఇదేనా? బుడికల వాసస్సులు.
ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండే రేటు? 1,30,000 ప్రైస్ మరి 1,30,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? నమస్తేనా? కలిపి ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా? కుప్పగాళ్ళు. గిలాలు బాబోతున్నాయా? చెప్పండి పెద్ద.
93 91 52 33.
93 91 52 33 last 12. Right. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది కదా. రైట్. కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా కాడివా?
పనులు ఉండవా?
ఎన్ని పళ్ళు?
నాలుగు పనులు.
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,10,000 ప్రైస్ మరి 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల వాసేసి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
95.
95 42 500 332. రైట్. మనకు ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్పిండా రేటు?
1.60.
1,60,000 ప్రైస్ మరి 1,60,000గా చెప్తున్నారు. ఏదానికి గిల్లల భరోసా బాగున్నాయా?
కలిపినాయి. గెలిం గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పత్తికొండ.
పక్కన పల్లెనా పత్తికొండనా?
పక్కన పల్లి.
ఊరునా?
చక్రాల.
చక్రాల వాసేసులు మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ 63 02 19 91 లాస్ట్ 33.
63 02 19 91 33.
రైట్. కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమో పట్టుకొచ్చిండవా? మహానా కాసిరెడ్డి కదా మనకు. ఏం చెప్పిండా రేటు? 1,55,000 ప్రైస్ మరి 1,55,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు ఆరు పళ్ళునే ఉన్నాయా? బాబోతున్నాయా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చానా మరి? కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99 51.
99 51 01 61 93. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. మొత్తానికి ఈ వారం బక్రీద్ సీజన్ కనిపిస్తుంది మరి మార్కెట్ రపరపలు ఆడుతుంది. బాగా రేట్లు బాగా రైజ్ అయినాయి ఈ వారం. జోరుగా బేరాలు కూడా క్రయ విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి కూడా. మరి రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు.
ఏం చెప్పిండ రేటు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
కోటేకర్.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. నెంబర్ చెప్పండి.
75 69 16 76 29.
75 69 16 76 లాస్ట్ 29. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి.
అదినా కాడివా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిండా రేటు? 1,70,000 ఫ్రెండ్స్. మరి 70నా?
175.
75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000గా చెప్తున్నారు. గెలల గురించి ఏం చెప్తారు?
గ్యారెంటీ.
భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అడవిలో.
కడివిల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కానివ్వండి. ఏమైనా పళ్ళు ఉన్నాయా అబ్బాయి? ఇవి ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. గెలలు బాబోతున్నాయా?
గ్యారెంటీ అన్న.
రేట్ ఏం చెప్పినారు?
155.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పబ్బా.
90 59 59 అన్న.
90 79. సారీ ఫ్రెండ్స్, మరి 59 34 89 14.
34 89 14.
రైట్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా రెండు జతలు. ఏ జత నచ్చి నేరుగా మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కాడి భరోసా అయితే నేను చెప్పగలను. ఈ కాడి యొక్క భరోసా నేను చూశాను. మరి రైతు సోదరు నేరుగా లొకేషన్ వెళ్తే కూడా భరోసా చూసుకోవచ్చు. నమ్మకమైన కాడి, గెలలు సూపర్ పోతాయి. నేను కూడా చూసిండు వీటి భరోసా. మన ఛానల్లో వీటి వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి మనం చెక్ చేసి చూడొచ్చు. మనకి వాట్సాప్లో కాంటాక్ట్ చేసే కూడా లింక్ పంపిస్తాయి ఈ కాడి గురించి అయితే. మరి ఫ్రెండ్స్, అలా రెండు అడిగి వెళ్తున్నాయి. ఏం చెప్పిండే రేటు?
160.
1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తారు. ఇచ్చారు రాత్రి వచ్చేసి. నెంబర్ 87 90 44 03 60.
90 44 03 60.
రైట్. ఈ వారం ఎదుసం బాగా కలిసింది, పర్లే. దానికి ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిండారు రేటు?
140 చెప్పారు.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పత్తికొండ.
పత్తికొండ వాసు. గిల్లలు పోతున్నాయా?
రెండు పక్కలు వస్తాయి గిలాలు.
రైట్. ఎక్కడ ఇదొక జతేనా?
ఇది ఒక జత ఉండేది.
నెంబర్ చెప్పండి.
799 57 29 310.
799 57 29 310. రెండు రెండు పళ్ళ వరుస దూడలని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కడివి? రెండు ఆరునే ఉన్నాయా? ఏం చెప్పిండారు రైట్ ఇవి? 1.55, 185, 1,85,000, 1,85,000గా చెప్తున్నారు. రాతన వాసస్సులు భాస్కర్ గారు, మనకు తెలిసిన విషయమే. ఇదొక జతనే మన చిన్న
లేదా లేవు జతలు.
ఐదు జతలే ఉన్నాయి.
అదే ఈ లైన్.
నెంబర్ చెప్తారా?
అదే.
32దేనా?
అస్సాం.
పాతాం
అస్సాం.
గిలాలు కట్టి చూపిస్తారా వస్తే? రైట్. అది ఆడైతే లైన్లో ఉన్నావు కానీ ఛానల్ లింక్లో మన నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది.
ఉన్నటువంటి కాడి దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పిన కాడి రేటు ఇవి?
185 అన్న.
1,85,000 ప్రైస్ మరి 1,85,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
కడాలు మలుపులు.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. మన రైతులు గెలాల గురించి ఏం చెప్తారు?
ఏం గ్యారెంటీ.
సేద్యానికి ఏ పనిగా నమ్మకమేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం, కరెక్ట్ నాగలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
98 48
98 48 13 08 02.
08 02.
ఇది ఒక్క జతనే మన వచ్చినాయి. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఏది ఊరు అబ్బాయి ఇది?
బజీ ఏం చెప్పావు నువ్వే?
పేరు
సన్న గిత్తకి ఇంత చేతి కడుతున్నా మా నాయన, ఏమి లేని నిమిషం లేదు.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడే? రేటు కూడా ఏం చెప్పినారు ఇక్కడ?
మా పెద్దమ్మ
1,65,000 ప్రైస్ మరి 1,65,000 చెప్తున్నారు. గెలానికైతే సేద్యానికి గ్యారంటీనా? ఎన్ని జతలు వచ్చినా పోయినాయా ఉన్నాయా?
కరెక్టా
ప్రస్తుతానికి 3 జతలు ఉన్నాయంటారు.
కూడా.
మన ప్రెసిడెంట్ లొకేషన్ ఉదయ్ కుమార్ అన్న గారు ఆదోని వాసిస్తులో తెలిసిన విషయమే. 6281061101 last 01.
ఏం చెప్పావు బజీవే? 65 25 కాదు, 35 లోపల చెప్పుకుంటూ
మొత్తానికి ఈ వారం కిలారి సీమ, కిలారి సీమ మార్కెట్. రెండు కూడా మంచి సైజు ఉన్న కాడి, దిట్టంగా ఉన్నాయి. ఏనా పళ్ళునైనా కాడే కడపల్లో ఉన్నాయి. ఏం చెప్పిండే రేటు? 1,90,000 ప్రైస్ మరి 1,90,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మచేడు వాసస్సులో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. 6304511230. ఇది ఒక చేతనే వచ్చినాయి. అవునవునా, రైట్. కనిపిస్తుంది సింగల్ కానీ ఏది నచ్చినా
85 లోపల
కనిపిస్తున్నా మనకు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయనా? ఏం చెప్పిండా రేటు? 1,55, 1,55,000 ప్రైస్ మరి 1,55,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సేద్యానికి బాగుపోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు? కడిమెట్ల వాసేస్తులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 99 12 56 99 లాస్ట్ 38.
12
రైట్.
రా అన్నా.
పళ్ళు ఉన్నాయా? పళ్ళు రెండు కూడా రెండు పళ్ళు ఉన్నాయా? ఏం చెప్పిండ రేటు?
110.
1 10, 1,50,000. కన్నడ ఆనా? అవునవును. నీ ಹೆಸರೇನಪ್ಪ? ಊರು?
ಕೆ ಮಾರುತಿ, ದೇಲಾಪುರ.
ಹೌದೌದಾ? ಏನು ಗೆಲ ಭರೋಸಾ, ಗಾಡಿ ಎಲ್ಲ ಭರೋಸಾ ಗ್ಯಾರಂಟಿನಾ? నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮದು.
86.
86.
28.
28. నిదానం నిదానం చెప్పు.
86.
86 18.
39 16.
రైట్, చాలా ఫాస్ట్ ఉండవు మనిషి. ಹೌದಾ? Thank యూనా. అదేనాపా, ఎలా భరోసా గ్యారంటీ కదా భరోసా. ಹೌದಾ? అల్లు?
రెండు రెండు.
ಎರಡು ಎರಡಲ್ಲ, రెండు రెండు పళ్ళు వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన ఆధునిక మార్కెట్లో కాను కర్ణాటక వాసేసులు నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది. రైట్, ఓకేనా? ఉందా? ఏనా మీదేనా ఇది?
అవునా?
ఒకటే ఉందా?
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిసిందన్నా.
పళ్ళతే కలిపింది. ప్రస్తుతానికి గెలనగానే ఏ పక్క వస్తుంది ఇది?
ఎడమ కోళ్ళు వస్తారు, రెండు పక్కలు వస్తారు.
ఎడం పక్క వస్తాయి, రెండు పక్కలు వస్తాయి. చేద్దానికి ఇంకా మన నమ్మకంగా ఎడం పక్క బాగా పోతా అంటారు. రేట్ ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి ఇక్కడ?
74 చెప్పిన.
74,000 ప్రైస్. మరి 74,000కి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
విడుపునకాలు, విడుపునకాలు.
విడపనకల్ వాసేసులు, మన అనంతపురం జిల్లా.
8374.
8374.
8989.
8989.
28.
లాస్ట్ 28. ఒక్కడే పట్టుకొచ్చిండారా?
ఒకటే సింగిల్.
రైట్. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి రైతు సోదరు నేరుగా మాట్లాడు. ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్పిండారు రేట్ ఇవి? 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? సిల్కల్దాన వాసేసుల, మంత్రాలయం మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి. 89 19 68 78 లాస్ట్ 19.
68.
ఇంతకుముందు కాంటాక్ట్ చేసినాం కదా, ఇవి మరి తిరునకల వాసేసులు. రాజు వచ్చినాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా జెర్సీ పేరు కనిపిస్తుంది.
ఎన్ని పళ్ళు? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడపలు చిన్నగుండ. ఏం చెప్పండి రేటు?
98.
98,000 ప్లస్ మరి 98గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నుంచి బస్.
ఊరునా?
అమరావతిలో.
అమరావతి. ఇక్కడే లొకేషన్ ఇక్కడనే. 80.
91.
91.
82.
82. 62. 24 లాస్ట్. నచ్చిన రైతు సోదరులు ఈ విధంగా మాట్లాడుకోవచ్చు. దాంట్లో ఏముంటుంది, మంచి చేస్తారండి. అదే ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ మార్కెట్ అయితే ఈ వారం కంప్లీట్ అయిపోయినట్టే. మరి దాదాపుగా అన్ని కూడా మంచి సైజులో రైతు సొమ్ము అయితే సేకరించడానికి ప్రయత్నించాము, సేకరించాము కూడా. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది కదా ప్రస్తుతానికి. ఇంక అంతే, ఆల్మోస్ట్ కంప్లీటెడ్ మరి. సేల్ అయిపోయాయి కూడా. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి కంఫర్ట్ బాసెస్ సపోర్ట్ అనేవి. రైట్.
ನಿಂದು 2.5 ಲಕ್ಷ ಎಲ್ಲ ಆಯ್ತು.